హాయ్ అండి, అందరికీ నమస్తే. Arunasiva YouTube channel స్వాగతం. ఈరోజు మనం చాలామంది భార్యాభర్తలు గొడవ పడుతుంటారు. కొంతమంది మాటల్లో ఒకరొకరు అనుకోవడం వలన భార్య అనే ఆమె బాధపడుతుంటారు. భృగు మహర్షి విష్ణుమూర్తి వక్షస్థలాన్ని తన్నినప్పుడు అవమానం భరించలేక లక్ష్మీదేవి అమ్మవారు వైకుంఠాన్ని విడిచి వెళ్ళిపోయారు. దీంతో శ్రీహరి వారు అప్పులు చేయాల్సి వచ్చింది. ఇల్లాలి కంటతడి చెందితే ఆ ఇంటి ఐశ్వర్యం హరించుకుపోతుంది అనేందుకు ఈ వృత్తాంతమే మన అందరికీ నిదర్శనం. భార్య మనసు నొప్పించకుండా గౌరవించే ఇంట్లోనే మహాలక్ష్మి అమ్మవారు స్థిరంగా ఉంటుందని, స్త్రీ గౌరవమే కుటుంబ సౌభాగ్యానికి మూలమని వేద పండితులు తెలియజేస్తున్నారు. ఇదొక హజ్ యాత్రికులకు శుభవార్త అండి. ఆంధ్ర రాష్ట్రంలోని హజ్ యాత్రికులకు ప్రభుత్వం వారు గుడ్ న్యూస్ అనేది చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఒక్కొక్కరికి ₹1,00,000 చొప్పున అందిస్తున్నట్లు తెలియజేశారు. అయితే విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి హజ్కు వెళ్లే వారికే ఈ సహాయం అందుతుందని వారు తెలియజేశారు. ఎంబార్కేషన్ ఆదాయంతో సంబంధం లేకుండా విజయవాడ నుంచి వెళ్లే వారికి ₹1,00,000 అందజేయనున్నట్లు వివరించారు. ఈ మేరకు మైనార్టీ శాఖ నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. ఇంట్లో కూష్మాండ దీపం అనేది వెలిగిస్తే అఖండ ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారండి. వేద పండితులు దృష్టి, నరఘోష, శని దోషాలు తొలగిపోతాయంటున్నారు. ఈ దీపం వెలిగించడం వల్ల కాలభైరవుడి అనుగ్రహం అనేది లభిస్తుంది ప్రతి ఒక్కరికి. చండీ హోమంతో సమానమైన ఫలితం అనేది దీన్ని దక్కుతుందంటారు ఈ కూష్మాండ దీపానికి. ఆర్థిక, ఆరోగ్య, సంతాన సమస్యలు తొలగించుకోవడానికి ఈ పరిహారం పాటించాలి అని వారు సూచిస్తున్నారు. ఇటీవల పుష్యమాసం ప్రారంభమైంది కదండి. ఈ పుష్యమాసంలో ఈ పుష్యమి నక్షత్రంతో కూడిన పౌర్ణమి కాబట్టి ఈ మాసానికి పుష్య మాసం అని పేరు అనేది వచ్చిందండి. ఎలాగైతే కార్తీక మాసం శివునికి, మార్గశిర మాసం విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసాలుగా మనం అందరం భావిస్తాము, అలాగే ఈ పుష్యమాసం శనీశ్వర స్వామి వారికి ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ శనీశ్వర స్వామి వారికి పూజలు నిర్వహించేవారు, అభిషేకాలు నిర్వహించేవారు ఈ మాసంలో నిర్వహిస్తే ఎంతో మెరుగైన ఫలితం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. విజయవాడ అమ్మవారి ఇంద్రకీలాద్రిలో వెలిసిన అమ్మవారి దుర్గమల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో 26 రోజులు హుండీ లెక్కింపు ఇటీవల జరిపారు. దీని ద్వారా 5,22,18,647 రూపాయలు అనేది లభించింది. 415 గ్రాముల బంగారము, 7 కిలోల 465 గ్రాముల వెండి, పలు విదేశీ కరెన్సీ అనేవి సమకూరాయి.
అమ్మవారి మీద భక్తికి అంచెలంచెలుగా విశ్వాసానికి, అచంచల విశ్వాసానికి ఇదే నిదర్శనం అని మన ఈవో గారు సీనానాయక్ గారు తెలియజేశారు. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావిస్తారు. దేవతలను ఆహ్వానించడానికి పసుపు కుంకుమతో అలంకరిస్తాం మనం. అయితే 16 రోజుల ద్వార లక్ష్మీ పూజ ఆచరిస్తే ఆర్థిక సమస్యలు తొలగి కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయని పండితులు చెప్తున్నారు, వేద పండితులు. ముఖ్యంగా పెళ్లికాని ఆడపిల్లలు జాతక దోషాలు బాధపడుతున్నారు, ఈ పూజ చేయాలని వారు సూచిస్తున్నారు. లక్ష్మీ ద్వార పూజ అనేది ప్రతి ఒక్కరూ చేయాలని వారు తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఇటువంటి ఎన్నో వీడియోలు చేయడానికి మాకు తోడ్పాటు అందించిన వారు అవుతారు. వీడియోలోకి వెళ్దాం.